హలో అండి, ఈరోజు పొట్లకాయ ఫ్రై చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. పొట్లకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు ఉంటుంది ఇలా చేస్తే. మీరు పొట్లకాయలు మాత్రం లేతవి ఎంచుకుని తెచ్చుకోండి. ఇవైతే పెరట్లో కాబట్టి లేతగా ఉన్నాయి. మీరు బయట తెచ్చుకున్నా సరే లేతగా తెచ్చుకుని ఇలా పొడుగ్గా సన్నగా ముక్కలు కోసుకోండి, మామూలు చిన్న ముక్కలు కాకుండా. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మీరు పోపుల్లో ఏం వేసుకుంటారో ఆవాలు, జీలకర్ర, పప్పులు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. రెండు రకాల పప్పుల్ని కొంచెం ఎక్కువ వేసుకుంటే తింటున్నప్పుడు కరకరలాడుతూ కొంచెం బాగుంటుంది ఫ్రై కాబట్టి. ఈ ఉల్లిపాయలను కూడా పొడుగ్గా దొరుక్కోండి, ఎందుకంటే పొట్లకాయని పొడుగ్గా కోసాం, ఇది కూడా పొడుగ్గా ఉంటే బాగుంటుంది. అది మీ ఇష్టం. అది రెండు సన్నగా మామూలుగా కూర కోసుకున్నట్టు కోసుకున్నా సరే, ఇలా కోసుకున్నా సరే మీ ఇష్టం. కరివేపాకు కూడా వేసేసి ఇవి జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే చాలు ఉల్లిపాయ. అప్పుడు ఈ పొట్లకాయ ముక్కలను కూడా వేసేయండి. ఇది కనుక లేతగా ఉంటే కనుక మీరు మూత పెట్టద్దండి, సిమ్లో పెట్టేసేసి అలా ఫ్రై చేసుకోండి. లేదు పొట్లకాయ లేతగా లేదు అనుకుంటే మాత్రం మూత పెట్టండి. నేను ఊరికే మీకు చూపించడం కోసం మూత పెడుతున్నాను, మధ్యలో తీసేస్తున్నానులేండి. ఇలా మూత పెట్టుకుంటే అదే నీటితోటి ఉడికితే బాగుంటుంది ఆ ఫ్రై ఎప్పుడు. అందుకని కొంతసేపు సిమ్లో పెట్టండి, అదే నీటితో ఉడికితే బాగుంటుంది. బయట నుంచి నీళ్లు పోస్తే పొట్లకాయ బాగుండదండి, ఫ్రై లాగా అవ్వదు, కూరలాగా అయిపోద్ది. ఇప్పుడు ఉప్పు వేసుకోండి. కొంచెం సేపు వేగిన తర్వాత ఉప్పు వేస్తే మళ్ళీ కొంచెం తడి నీరు వస్తుంది, దాంతో ఫ్రై అయిపోతుంది. ముందే కనుక వేసేస్తే బాగా నీరు వచ్చేసి అది కూరలాగా అయిపోతుంది, ఫ్రైలాగా అవ్వదు. దీనికి మాత్రం కంపల్సరీ ఈ పచ్చిమిర్చి కారం వేసుకోండి. కొంచెం అల్లం ముక్క, అలాగే జీలకర్ర, పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయ కారంతోనే కూర అంతా అనమాట. మామూలు కారం మనం బయట నుంచి ఏమీ వాడం. పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉన్నాయి కాబట్టి నేను తక్కువ వేసాను. మీరు కారాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అదంతా కూడా మెత్తగా కాకుండా ఇలా కచ్చాబచ్చాగా దంచి పెట్టుకుంటే బాగుంటుంది. లేదా మిక్సీలో వేసుకోండి, మీ ఇష్టం అది. చూడండి, ఇది మీకు 90% ఏగిపోవాలి కూర, ముక్క మెత్తబడిపోతే సరిపోద్ది. మరి ఎర్రగా వేయించుకోవసరం లేదండి ఫ్రై, అవసరం లేనాటికి అవసరం లేదు. కొన్ని బెండకాయలు అలాంటికైతే మనం ఎర్రగా వేయించుకోవాలి, కానీ దీనికి అవసరం లేదు. ఈ 90% ఉడికిన ఈ పొట్లకాయ ముక్కల్లో మనం ఇదంతా వేసేసి ఈ పచ్చిమిరప ముద్దను కూడా వేసేసి ఈ పచ్చిమిరపకాయ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే పచ్చి వాసనతో, అల్లం పచ్చి వాసనతో అస్సలు బాగుండదు. ఇప్పుడు ఇలా కొంచెం సేపు చక్కగా సిమ్లో పెట్టి వేయించుకోండి. నీరు నీరుగా ఉంటే పెద్ద సెగ పెట్టుకుని వేయించుకోండి. ఇవే చిన్న చిన్న చిట్కాలండి వంటకి, ఇంకెంతకంటే పెద్దగా ఏముండదు. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. పచ్చి కొబ్బరి తురుము నేను వేస్తున్నాను, అది వేస్తేనే ఈ కూర బాగుంటుంది. అది మీకు ఇష్టం లేకపోతే వాడద్దు, కానీ ఇది బాగుంటుంది, అది వేస్తేనే మీకు బాగుంటుంది. మంచిది కూడా కొబ్బరి, పచ్చి కొబ్బరి చాలా మంచిది కూడా. ఇలా లాస్ట్లో మళ్ళీ కరివేపాకు వేస్తే మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. పొట్లకాయ తింటే పుట్టెడు లాభాలనే ఒక సామెత ఉందండి. అది నిజమా కాదా అనేది మీరు గూగుల్లో చెక్ చేసుకోండి. చాలా లాభాలు ఉన్నాయి, చాలా మంచిది, విటమిన్స్, మినరల్స్, చాలా పోషకాలు ఉన్నాయి. మీకు వీలైతే ఒక లైక్ చేయండి.